అదుపు తప్పి బోల్తా పడిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ వాహనం. కర్నూలు జిల్లా దేవనకొండ దగ్గర రోడ్డుపై గుంతను తప్పించబోయి అదుపు తప్పిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసుల వాహనం బోల్తా. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ సుభాషిణి మరియు హెడ్ కానిస్టేబుల్ వెంకటరాముడు పోలీస్ సిబ్బందికి తీవ్ర గాయాలు. దేవనకొండ ప్రభుత్వ ఆసుపత్రి నుండి మెరుగైన చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
మేడం ఏం కాదు మేడం.
పట్టుకో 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 పట్టుకో. ఏం కాదు
పేషెంట్ కండిషన్ చూద్దామని.
డ్రైవర్ మనిషి.
మనకు ఐడియా వస్తుంది. ఇక్కడ షోల్డర్ మూమెంట్ కూడా జారింది. ఇక్కడ షోల్డర్కి షోల్డర్కి డౌన్ అయింది.
కట్టే సార్ పోలే ఎవరు అమ్మా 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 సార్ ఏం సార్ పని చేస్తే సార్ అమ్మా పని చేయి పని చేయి.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. latest news కోసం neti bharath ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.